తాంబూలాలు మార్చుకోవటం అయిపోయింది, ఇక పెళ్లి ఎక్కడ చేద్దాం?
యాక్చువల్లీ గోల్కొండ హోటల్లో బుక్ చేద్దాం అనుకున్నాను. మా అక్కే సత్యసాయిబాబా కళ్యాణ మండపంలో జరపమంటుంది. దేనికి ఇరవై వేలే.
అమ్మో అంత ఖర్చా? సింపుల్గా రిజిస్టర్ ఆఫీస్లో పెళ్లి చేసేసుకుందాం.
అక్కడైనా ప్యూన్ యాభై రూపాయలు అడుగుతాడే.
ఏం బావా, పెళ్ళన్నాక ఆ మాత్రం ఖర్చు పెట్టకపోతే ఎలా?
సరే మీ ఇష్టం, పెళ్లి ఎక్కడైనా చేసుకుందాం, కానీ రిసెప్షన్ మాత్రం ఉండాలి.
ఏమాత్రం ఖర్చు అవుతుందో?
ఎంత అవుద్ది అంటే జస్ట్ ముప్పై వేలు.
అమ్మో ముప్పై వేల వద్దు.
ఒరే తమ్ముడు, ప్రతిదానికి అలా గుండె పట్టుకోకరా. ఏదైనా జరిగితే హాస్పిటల్కి యాభై వేలు ఖర్చు పెట్టాలి.
అమ్మో రిసెప్షన్ వద్దు, అంత ఖర్చు వద్దు, అసలు పెళ్ళే వద్దు.
ఏంటి బామ్మరిది అలా భయపడతావు? ఇప్పుడు రిసెప్షన్ అంటే మీ ఆఫీస్ స్టాఫ్ అందరూ వస్తారు కదా, మరి ఇంకే, మనిషికి రెండు వందల రూపాయలు గిఫ్ట్ అట్టుకొచ్చిన రెండు వందలు ఇంటూ రెండు వందలు నలభై వేలు, ముప్పై వేలు రిసెప్షన్కి పోతే పదివేలు లాభమే కదా.
సుమారు రెండు వందల మంది వస్తారు.
అందరూ మరి వస్తువులు తెస్తే క్యాష్ రికవరీ ఎలా?
ఆ వస్తువులు ఒరిజినల్ రేటుగా అమ్మి పెట్టే పూచి నాది.
నీకు అలా అమ్మటం వచ్చా?
ఎందుకు రాదు, ఎక్స్పీరియన్స్. అసలు మా ఇంట్లో వస్తువులన్నీ సగం రేటుగా అమ్మేసింది నేనే. నువ్వు రిసెప్షన్ ఎట్టుకో, అమ్మకాల సంగతి మేము చూసుకుంటాం.
ఏంటి నేనా?
నన్ను నేర్పుతారు కదా, నువ్వు ఎట్టుకో బామ్మరిది కలెక్షన్లే కలెక్షన్లు.
రమ్య, ఇన్విటేషన్లే మూడు వందలు లాగేసాం, ఇంతవరకు ఎవరు రాలేదు. రండి రండి, త్వరగా రండి, గిఫ్ట్లు గబగబా ఇచ్చేసి వెళ్ళి కూర్చోండి.
సారీ, మీ ఎక్స్పెక్టేషన్ రాంగ్. వాళ్ళు గెస్టులు కాదు, వాళ్ళు ఒకరు ఎలక్ట్రీషియన్, ఒకరు సిరీస్ లెటర్, ఇంకొకరు సప్లయర్ అని. వాళ్ళ బ్యాలెన్స్ మనీ కోసం ఎదురు చూస్తున్నారు.
పెద్ద గిఫ్ట్ వస్తుంది.
ఎవరాళ్ళు? రండి సార్ రండి, welcome.
Congratulations Padmanabham గారు.
Welcome welcome. పెద్ద ప్రొపరేటర్ గారు చిన్న ప్రొపరేటర్ గారు రాలేదా?
వాళ్ళకేదో మీటింగ్ ఉందని ఆగిపోయారండి. ఈ ప్యాకెట్ ఇచ్చరమని పంపించారు.
గిఫ్ట్లు వచ్చాక గెస్టులు రాకపోతే ఏంటంటే వాళ్ళ పళ్ళు ఆడుకుంటాయి కదా.
ఈ ప్యాకెట్లో ఏముందో గోల్డ్ ఐటమ్స్.
నేను తీసి చూపిస్తాను.
ఏదో గిఫ్ట్ చెక్ లా ఉంది.
కాదండి, ఏదో లెటర్ ఇది.
లెటరా? ఏం రాసిందో చదవండి.
డియర్ పద్మనాభం, బహుమానాలు ఇవ్వటం తీసుకోవటం అంటే నీకు ఇష్టం ఉండదని నాకు తెలుసు. అందుకని హృదయపూర్వకంగా నా శుభాకాంక్షలు అందజేస్తున్నాను. మీరు నూరేళ్లు సుఖంగా బ్రతకండి. ఇట్లు జగన్నాథరావు అండ్ his son.
ఏడ్చినట్టుంది. ఓనర్ కాగితం మొక్కిస్తే ఇంకా వర్కర్లు ఏమిస్తారు?
ఏంటి రమ్య, ఓనరే మనకు సున్నా చుట్టాడు.
మీరు ధైర్యంగా ఉండండి. అదిగో చూడండి, మన స్టాఫ్ అంతా వస్తున్నారు. హ్యాపీగా ఉండండి.
అమ్మయ్యా, వంద మంది దాకా వస్తున్నారు. గిఫ్ట్లు లెక్కేసుకో తమ్ముడు.
రండి రండి, అందులో క్యూలో వచ్చి వధూవరులు గిఫ్ట్ చేతులతో దీవించండి.
రావాలి రావాలి, గిఫ్ట్లు గిఫ్ట్లు.
ముందు కానుకలు, తర్వాత భోజనాలు.
తమరికి భోజనానికి వెళ్ళండి.
తమరి లెటర్ ఉంచండి.
అలాగే.
Best of luck.
ఏంటి ఒట్టి చేతులా, గిఫ్ట్లే లేవా?
ఇదిగో కవరు.
కవరా? ఏంటిది? ప్రామిసరీ నోటా?
రమ్యా పద్మనాభంల వివాహ సందర్భంలో నేను స్పందించి రాసిన కవిత్వం.
అబ్బో.
పద్మనాభం, చేసుకున్నావు వివాహం, చెయ్యాలి నువ్విక సంసారం.
అమర్ వివాహం చేసుకున్నాక సంసారం చేయరేటి?
నీ పెళ్ళామే నీకు బెల్లం, ఆమెకు నీవే అల్లం. కావాలి మీ జీవితం ఓ వెండి పళ్ళెం.
వెయ్యరా నీ నోటి కళ్ళెం, పెట్టరా ఈ కవిత్వానికి గొళ్ళెం. అడుగును పేరేసుకున్నావా?
పబ్లిసిటీ అంటే అసలు నాకు ఇష్టం ఉండదు.
ఎంత సింప్లిసిటీ. వెళ్ళి భోంచే.
Thank you.
వెళ్ళి బాగా కుమ్మండి.
Wish you happy married life.
హ్యాపీయే. చచ్చా, మీ నీచమైన సలహాని ముప్పై వేల రూపాయలు రిసెప్షన్ తగలబెట్టాను. అన్ని పూలు ఆకులు అలమలు, ఒక్క రూపాయి గిఫ్ట్ కూడా రాలేదు. పూల మార్కెట్ పెట్టుకోవాలి నేను.
రండి రండి హోటల్ మేనేజర్ గారు, కనీసం మీరైనా ఓ పెన్ అయినా గిఫ్ట్గా తెచ్చారు.
No no no, first నైట్కి రూమ్ రెడీ. మూడు వేల ఐదు వందలు బ్యాలెన్స్ అమౌంట్ కడతారా?
మూడు వేల ఐదు వందలా? Cancel, room cancel.
బామ్మర్దే, రెంట్ అడ్వాన్స్ కట్టేసాక రూమ్ క్యాన్సిల్ అంటే ఇంకా తిరిగి ఎవరు డబ్బులు? పోనీ రాత్రికి నేను మీ అక్క రెస్ట్ తీసుకో.
Shut up,
బాగా ఆలోచించు తమ్ముడు. ఫస్ట్ నైటు
అది క్యాన్సిల్. చచ్చా, పెళ్ళైన మొదటి రోజే ముప్పై వేల రూపాయలు లాస్. రిసెప్షన్ పెడితే గెస్ట్లు వస్తారు, గిఫ్ట్లు ఇస్తారు, బ్రేస్లెట్లు ఇస్తారు, రింగులు ఇస్తారు అని ఒక్కొక్కడు ఫైనాన్స్ మినిస్టర్ లాగా సలహాలు ఇచ్చారు. మిమ్మల్ని నమ్మి ముప్పై వేల రూపాయలు తగలబెట్టాను. ఒక్కడనా ఒక్కడనా వంద రూపాయలు పెట్టినా గిఫ్ట్ తెచ్చాడా?
వెధవులు బొకేలు ఇచ్చి భోంచేసి వెళ్ళిపోయారు. అయినా వచ్చిన గెస్టులు నీలాంటి వాళ్ళు అయితే గిఫ్ట్లు వస్తాయి బావా.
అదిగో అక్కడ వచ్చింది అసలు తేడా. అసలు కానుకంటే ఏంటి? ఇచ్చి పుచ్చుకోవడం. మనం ఎవరి పెళ్ళికైనా ఎళ్ళో కానుక ఇస్తే వాళ్ళు మన పెళ్ళికి వచ్చి కానుకెత్తారు. మరి నువ్వేం చేస్తావు? ఎవరి పెళ్ళికి వెళ్ళినా కడుపు నిండా భోంచేసేసి రెండు అక్షతలు నెత్తి మీద పడేసి వస్తావు. వాళ్ళు నీ పెళ్ళికి వచ్చి అదే చేశారు, నీ వస్తే ఫాలో అయిపోయారు.
అసలే ముప్పై వేలు లాస్ అని బ్రదర్ బాధపడుతుంటే మధ్యలో నీ వాస్తు దెబ్బలేమిటి?
అవును, మాటి మాటికి ముప్పై వేలు లాస్ అంటారేంటి? పత్తి రైతుల ఫ్యామిలీ లాగా కాళ్ళు తుడుచుకునే పట్టా నుంచి అదిగో ఆ టీవీ, ఈ ఫ్రిడ్జ్, ఈ కూలరు, మీరు కూర్చున్న సోఫా సెట్ రెండు లక్షలు పైగా చేస్తా. ఏ మేము మీకు ఇవ్వలేదా?
ఏంటి అన్ని రెండు లక్షలు చేసేస్తా ఏంటి? ఇదంతా నీ కష్టార్జితమేనా?
అంటే మా అక్క కష్టాజీతం అనుకోండి.
అంటే తమరి కష్టార్జితం ఏం లేదనమాట.
తమరింట్లో తమరు ఎలాగో మా ఇంట్లో మేము అంతే.
విన్నావా?
హలో,
బాగా అయిందా?
ఎవరది?
good morning Padmanabham.
రండి కూర్చోండి.
Good morning.
కాఫీ తాగుతారా, టీ తాగుతారా?
ఎన్ని
టిఫిన్ టైంలో కాఫీలేంటమ్మా, వెళ్ళి ఉప్మాయో చేసేట్టుకురా.
మన పిచ్చి కానీ మనం తినమంటే వాళ్ళు తినేస్తారా? వాళ్ళకి ఆత్మాభిమానం లేదా? వాళ్ళు తినేసి వచ్చుంటారు బాడికి. తినేశారు కదండి. తినేశారండి, చూసావా? తినేశారు.
తిన్నారా అండి?
తినేశారు, చెప్పండి. తినేసామని చెప్పండి. చూసావా? తినేశారు, చెప్పాను.
తినేసామండి తినేసాం. ఇదిగో పద్మనాభం, ఇవాళ నీకు షాక్ ఇవ్వాలని వచ్చావా?
ఏంటి మళ్ళీనా? రాత్రిగా ఇచ్చారు
ఆ షాక్ వేరే. ఇవాళ ఆఫీస్ స్టాఫ్ అంతా కలిసి నీకు గిఫ్ట్ ఇవ్వాలని వచ్చాం.
గిఫ్టా? క్యాష్ గిఫ్టా?
క్యాష్ అయితే నువ్వు బ్యాంకులో వేసేస్తావని తెలుసు కదా, అందుకని.
పోనీ వస్తువులు ఏమైనా తెచ్చారా?
వాళ్ళేం తెంగరోళ్ళేంటి, వస్తు రూపంలో నీకు హెలికాప్టర్ ఇచ్చిన తోకానికి అమ్మేసి బ్యాంకులో వేసేస్తామని వాళ్ళకి తెలుసు.
భలే కనిపెట్టారండి మీరు. ఆయన చుట్టం కదా, మీకు అన్నీ తెలుస్తాయి. ఇదిగో పద్మనాభం, మీరిద్దరు కొడైకెనాల్ హనీమూన్ వెళ్ళడానికి ఫ్లైట్ టికెట్లు తెచ్చాం. అక్కడ ట్యాక్సీకి టోకెన్లు, టిఫిన్కి, కాఫీకి, దేనికైనా సరే టోకెన్లే మెయింటైన్ చేయాలి, నో క్యాష్.
ఆహా, మొత్తానికి మా బావనోడికి భలే చిక్కం వేశారండి. అవును, ఈ ప్రాజెక్ట్కి ఖర్చు ఎంత?
Just thirty thousand.
ఓహో,
ముప్పై వేల? రాత్రి నా రిసెప్షన్ కూడా ముప్పై వేలు అయింది. పోనీ ప్లీజ్ ప్లీజ్ ఇది తీసేసుకున్న నా క్యాష్ రూపంలో నా లోటు బడ్జెట్ పూర్తి చేసుకుంటా.
మీరు బడ్జెట్ ఈ రకంగా పూడుస్తారని తెలిసే మేము ఈ రకంగా టికెట్లు పట్టుకొచ్చాం. తీసుకోండి. బాయ్.
ఏమే రమ్య, ఓకేనా?
Okay, thank you.
Happy journey.
Excuse me,
Yes,
అంటే మీరు మా అక్క పనిచేసే ఆఫీస్లో పనిచేస్తారా?
అవును, ఆ బాత్రూమ్ క్లీనింగ్ డిపార్ట్మెంట్.
ఏ డిపార్ట్మెంటు?
ఓ పని చేయి, ఆ ప్యాంటు షర్టు ఇప్పి సారల్ డ్రైర్ వేసుకో, ఒక చేత్తో బకెట్ ఎట్టుకో, ఇంకో చేత్తో చీపురు కట్ట అట్టుకో, సంకలో ఫినాయిల్ డబ్బా ఎట్టుకో, ఆ పిల్లనకాలు వెళ్ళిపో.
ఎందుకు?
బాత్రూములు కడుక్కోదేటి? మరి ఏంటి అద్దవేసాలు? ఏంటేదో స్కీమ్ వేసేస్తున్నట్టున్నావు. నువ్వెంత గింజుకున్నా టికెట్లు క్యాష్లోకి మార్చడం కుదరదని చెప్పారు.
బావా బావా నీకు అబ్జెక్షన్ అయితే చెప్పు, నేనే వేరే సెటప్ ఏదో చేసుకొని వెళ్ళొచ్చేతాను.
అవి హనీమూన్ టికెట్లు రా, ఇల్లీగల్ సెటప్తో వెళ్తే చెత్త కొట్టేస్తారు.
అబ్బా
మా బామ్మరిది వెళ్ళకపోతే నిన్న లీగల్ సెటప్తో వెళ్ళొచ్చేస్తా.
అయితే నేను వస్తాను.
ఏంటమ్మా ఫ్లైట్ ఎక్కుతావా? నీ బరువు మోయలేక ఏ సముద్రంలో కూలిపోద్ది.
మీకు ఇష్టం లేకపోతే వదిలేయండి. మన కొడైకెనాల్ వెళ్తే వారం రోజులు మన ఇంట్లో భోజన ఖర్చు తగ్గుతుంది, ఫైవ్ స్టార్ హోటల్లో ఫ్రీగా తినొచ్చు అనుకున్నాను. నాకు అదృష్టం లేదు. అన్నయ్య, వదిన తీసుకుని మీరైనా వెళ్ళండి.
ఏంటిది ముప్పై వేల రూపాయలు టోకన్లు అపనంగా వదిలేస్తారనుకున్నావా? మనం వెళ్తున్నాం అంతే. ఎక్కడికక్కడే వెంకటలక్ష్మి దొరికిందల్లా శివలక్ష్మి. వెళ్ళి సామాన్ సర్దుకో, వెళ్ళు వెళ్ళు. తప్పకండి తప్పకండి, భలే ఉంది. తప్పుకో తప్పుకో. ఆహా, కొడైకెనాల్, అచ్చు కొడైకెనాల్ లాగా ఉంది. భలే ఉంది భలే ఉంది. అరే ఓ చలేతాను.
ఏమిటండి ఈ ఆనందం? ఇదివరకు కొడైకెనాల్ చూసారా?
ఆ చూసా సినిమాల్లో చిన్నప్పుడు. అక్కడ ఎలా ఉందో ఇక్కడ అలాగే ఉంది. అచ్చు సినిమా యాక్టర్ చూసినంత సంతోషంగా ఉంది. అక్కడ ఎలా ఉందో ఇక్కడ ఎలా ఉంది, అక్కడ ఎలా ఉంది ఇక్కడ ఎలా ఉంది, అక్కడ ఎలా ఉంది ఇక్కడ ఎలా ఉంది.
ఇక్కడ చలి చాలా ఎక్కువ ఉందండి.
అవునవును, ఖర్చు కూడా చాలా ఎక్కువగా ఉంది. అన్నిటికీ టోకెన్లు ఇచ్చారు కానీ స్వెటర్లకు మాత్రం టోకెన్లు లేవులా. లేకపోతే రెండు స్వెటర్లు కొనుక్కునేవాళ్ళం. కానీ అక్కడ ఎలా ఉందా ఇక్కడ ఎలా ఉంది, అక్కడ ఎలా ఉందా ఇక్కడ ఎలా ఉంది.
అబ్బా, స్వెట్టర్లు ఎందుకండి, వెచ్చగా కప్పుకోవడానికి నేనున్నానుగా. పదండి రూమ్కి.
ఎప్పుడు పడితే అప్పుడు ఆ వ్యవహారాలు వద్దు. రూమ్కి వెళ్తే సంసారం పెరుగుతుంది. పిల్లల విషయంలో నేను చాలా స్ట్రాంగ్ డెసిషన్లో ఉన్నాను.
మరైతే హనీమూన్కి ఎందుకు వచ్చినట్టు?
నేను నీకు అర్థం కాలేదు. పిల్లలు వద్దన్నాను కానీ స్వీట్ గేమ్స్ వద్దనలేదుగా. నీకు తెలియదు రమ్య, పిల్లల గురించి భయపడుతున్నాను కానీ నీ ఒళ్ళో పడుకోవాలని నాకెంత ఆశ ఉందో తెలుసా?
ఒళ్ళో పడుకుంటేనే పిల్లలు పుడతారా?
టైం బాగోపోతే కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసినా పుడతారు.
ఈ డౌట్లు నాకు అనవసరం. మన రూమ్కి వెళ్తున్నావా లేదా?
నేను వద్దనలేదుగా. ఫ్రీగా వచ్చే సుఖాన్ని ఎందుకు కాదనాలి? పద పద.
రండి.
అది ఉండాలే.
ఏంటండి వెతుకుతున్నారు?
అదే రక్షణ కవచాలు.
రక్షణ కవచాలా? అవేమిటండి?
అది సెక్యూరిటీ గార్డ్స్.
అదేంటండి?
అబ్బా, అవి పూజా బేడి యాడ్ ఇచ్చిందే అవి.
అవే సిగ్గు లేకుండా.
అవును, సిగ్గు లేకుండానే ఇచ్చింది. ఆ రమ్య, ఒక పది నిమిషాలు బడ్డీ కొట్టుకెళ్ళి వచ్చేస్తాను ప్లీజ్.
పది నిమిషాలా?
ఆ మాత్రం సహనం లేకపోతే ఎలా? ఫైవ్ మినిట్స్లో వచ్చేస్తా please.
కుదరదు, కుదరదు, కుదరదండి.
Two minutes, two minutes, one మినిట్లో వచ్చేస్తా. One minute please please. బయట అందరూ దడిపించేస్తాను, కంగారు పడ్డాను.
నాకేం కాలేదండి. మరి
బిడ్డ ఏమైంది? బిడ్డకి ఎలా ఉంది? ఇంకేమైంది?
మా హాస్పిటల్లో ఒకేసారి ముగ్గురు పిల్లల్ని కన్న తండ్రి మీరే సార్.
వీళ్ళ ముగ్గురు నా పిల్లలా? రమ్య, ఏంటి ఇంకా బేబీ కేర్ సెంటర్లో ఉన్నావు? నడు.
ఎక్కడికండి?
అరే తెలియనట్టు మాట్లాడుతుంది. నిన్నటితో నీ పురిటి సెలవులు అయిపోయినాయి. ఇవాళ నుంచి ఆఫీస్కి వెళ్ళకపోతే లాస్ ఆఫ్ పే, ఆరు వందల ఎనభై రూపాయలు డెబ్బై పైసలు కట్టు. నడు అమ్మ నడు.
ఏంటండి, మీకు డబ్బు ముఖ్యమా పిల్లలు ముఖ్యమా?
నువ్వు నన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నావా, పగబట్టి పెళ్లి చేసుకున్నావా? పిల్లలు వద్దు అని చెప్పాను, విన్నావా? అయినా రమ్య, ఇది కొంపనుకున్నావా కోళ్ళ ఫార్మ్ అనుకున్నావా? కోడి గుడ్లు పెట్టినట్టు పిల్లల్ని పెట్టావు, నా గుండె పగలగొట్టావు. వీళ్ళ ముగ్గురిని బరాయించాలంటే ఉద్యోగమే కాదు, ఓటీ చేయాలి, రిక్షా కూడా తొక్కాలి.